Tollywood star heroine Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నాగ చైతన్య డైవర్స్ ఇచ్చిన తర్వాత ఒంటరిగానే జీవితాన్ని లీడ్ చేస్తోంది samantha. అయితే తాజాగా ఈ స్టార్ హీరోయిన్ గురించి ఓ సంచలన విషయం బయటకు వచ్చింది. ఆమె ఒక పాపులర్ డైరెక్టర్తో డేటింగ్లో ఉన్నట్టు ఇండస్ట్రీలో టాక్. ఇంతకీ ఆ స్టార్ డైరెక్టర్ ఎవరో తెలుసా? ఫిలిం ఇండస్ట్రీలో శోభితా ధూళిపాల నాగ చైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత అందరి దృష్టి సమంతపై పడింది. చైతు తర్వాత ఆమె ఎలా రియాక్ట్ అవుతుంది, ఈ విషయంపై ఏం మాట్లాడుతుంది, ఏదైనా పర్సనల్ విషయాలు బయటపెడుతుందా అని. కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ లైఫ్ని గురించి ముందుకెళ్తున్నారు. కానీ ఒకరి గురించి ఒకరు ఏ రియాక్షన్స్ లేవు. samantha గురించి మాత్రం ఇప్పుడు ఒక విషయం టాలీవుడ్లో సెన్సేషన్గా మారుతోంది. అదేంటంటే ఒక బాలీవుడ్ డైరెక్టర్తో ఆమె లవ్లో ఉందని, డేటింగ్ చేస్తుందని సమాచారం. వాస్తవానికి ఒకప్పుడు టాలీవుడ్లో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్గా అయితే ఉండేది చైతు samantha. కానీ వాళ్ళకి ఏమైందో ఏమో తెలియదు కానీ విడిపోయారు. అయితే శామ్కి విడాకులు ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం కూడా గడవక ముందే శోభితతో రిలేషన్లోకి వచ్చేశారు. ఇప్పుడు ఏకంగా పెళ్లి కూడా ప్రకటించేయడానికి సిద్ధంగా ఉన్నారు. శామ్ మాత్రం అవేవీ పట్టించుకోకుండా తన కెరియర్ వైపు మాత్రమే వెళ్తోందని అనుకుంటున్న ఈ సమయంలో లేదని ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్కి సంబంధించిన డైరెక్టర్ రాజ్తో తనకి లవ్ ఉందని, వీళ్ళిద్దరితో ప్రేమాయణానికి సంబంధించిన విషయంలో రాజ్ తన భార్యకి, అంటే ఆయనకు ఆల్రెడీ పెళ్ళైంది, ఆయన భార్యకి విడాకులు ఇచ్చి మరీ సమంతని పెళ్లి చేసుకోబోతున్నారని మరి రూమర్స్ అయితే వస్తోంది. సో ప్రస్తుతం ఈ డైరెక్టర్ మొదటి భార్యకు విడాకులు ఇవ్వబోతున్నారని, అసలు samantha బర్త్డే సెలబ్రేషన్స్లోనే వాళ్ళిద్దరి మధ్య ఆ కెమిస్ట్రీ చూసామని మరికొందరు చెప్తున్నారు. సో ఏది ఏమైనా ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ రూమర్స్లో నిజం ఎంతటా అనేది తెలియాలంటే samantha స్పందించాల్సిందే.